Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము రాగి నూడిల్స్, అదే సాత్యాలు చేసుకుందాము. రాగి నూడిల్స్కి ఏమేమి కావాలో చూసేద్దామా? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో చలువ చేసే రాగి నూడిల్స్కు రాగి పిండి, పుట్నాల పప్పు, సాల్ట్, బెల్లం. రాగి సాత్యాలకు మనము ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కప్పుతో మనము 3.5 కప్పు వాటర్ అయితే వేద్దాము. 2, 3, 2, 3.5 కప్పు వాటర్ వేసాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని బాగా నీళ్ళు వేడి అయ్యేదాకా కాగబెట్టుకుందాము. చూడండి, వాటర్ అయితే బాగా హీట్ ఎక్కినాయి, బాగా తెరులుతున్నాయి. అందులో కొద్దిగా సాల్ట్, చిటికెడు సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనం రాగి పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇట్లా కర్రతో కలుపుకోవడం వల్ల ఉండలు లేకుండా వస్తుంది. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి, తక్కువ చేసుకొని మంట. చూడండి, రాగి నూడిల్స్కు అదే సాత్యాలకు మనం రాగి పిండి, మనము అదే సంగటి అంటారు, ముద్ద అంటారు కదా, అలా గట్టిగా వచ్చేంత వరకు బాగా ఇట్లా కలుపుతూనే ఉన్నాను. చూడండి, ఉంటలు లేకుండా బాగా వచ్చాయి. ఇప్పుడు మనము అదే మురుకుల గొట్టం సన్నపాటు తీసుకున్నాను నేనైతే, సన్నగా వచ్చేది. ఇప్పుడు మనం ఇందులో రాగి కొద్ది కొద్దిగా అందులో ఫుల్ చేసుకుందాము. ఇలాగా ఇలా ఫుల్గా పెట్టేసుకున్నాం. చూడండి, రాగి పిండితో తయారు చేసిన సంగటిని ఇప్పుడు మనము ఇలా ఇలా ప్రెస్ చేస్తూనే ఉండాలి. చూడండి, రౌండ్ రౌండ్గా. చూడండి, పిండి పెట్టుకున్నాం కదా రాగి ముద్ద.
ఈ raginoodles పుట్నాల పప్పు పౌడరు మిక్సీకి వేసుకున్నాను. ఈ బెల్లం పానకంలో తింటే చాలా టేస్ట్గా ఉంటాయి.
ఈ raginoodles అలాగే ఈ సాత్యాలు ఆరోగ్యానికి చాలా మంచిది. మన అమ్మలు మన అమ్మమ్మలు చేసుకునే వంట ఇది. మనం కూడా చిన్నగా ఉన్నప్పుడు ఇవి తినే ఉంటారు అందరూ. చాలా టేస్టీగా, ఆరోగ్యానికి ఆరోగ్యము. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినగలిగే ఈ రాగి సాత్యాలు, ఈ నూడిల్స్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.